అందో తుఫాను వలన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈదురుగాలులు, వర్షాలని దాదాపు 3 రోజుల నుంచి ప్రభుత్వాన్ని, ప్రజల్ని హెచ్చరించే కార్యక్రమం చేశారు. ఈరోజు మనం నర్సరావుపేట సత్తెనపల్లి రోడ్డులో ఉన్నాం. ఇక్కడ పూర్తిగా నీళ్లతో మునిగిపోయింది, స్టేడియం కూడా మునిగిపోయింది. అట్లానే ఇటు పక్క చంద్రబాబు నాయుడు కాలనీ దాదాపు 10 లైన్లు పూర్తిగా నీళ్ళలో మునిగిపోయినాయి. బరంపేట ఇటువైపు 4 లైన్లు పూర్తిగా నీళ్ళలో మునిగిపోయినాయి. ఏదైతే ఈ వాగు ఉందో ఈ వాగు నుంచి వచ్చే నీళ్లు ఈ ప్రదేశాన్ని అంతా కూడా పూర్తిగా ఈరోజు నింపివేయటం జరిగింది. ఎందుకు ఇలా జరుగుతూ ఉందంటే ఇక్కడ ఎప్పుడు కూడా ఒక లో లెవెల్ బ్రిడ్జి నిర్మాణం చేయాలని చెప్పి గతంలో కూడా అనేక సార్లు విజ్ఞప్తి చేశాం. ఈ లో లెవెల్ బ్రిడ్జి లేకపోతే అక్కడున్న కల్వర్టుల్లో చెత్త అంతా పోయి వాగంతా కూడా బ్లాక్ అయిపోయి ఈ నీళ్లలోకి నీళ్లు వచ్చే కార్యక్రమం. ఈరోజు స్టేడియంలో కూడా నీళ్లు వచ్చే కార్యక్రమం జరిగిందంటే దీనికి కారణం ఈ వాగు నుంచి నీళ్ళన్నీ కూడా స్టేడియంకి ఇటువైపు చంద్రబాబు నాయుడు కాలనీ మీద కూడా ప్రభావం చూపుతూ ఉంది. కాబట్టి ఇక్కడ లో లెవెల్ బ్రిడ్జి ఏర్పాటు చేయవలసిందిగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లానే 3 రోజుల నుంచి తుఫాను అని హెచ్చరిస్తున్నా సరే నరసరావుపేట మున్సిపాలిటీలో దాదాపు ఇక్కడ ఒక 10 లైన్లు, ఇక్కడ ఒక 4 లైన్లు పూర్తిగా మునిగిపోయి ఉన్నాయి. ప్రజలు వంట చేసుకునే పరిస్థితి లేదు. వీళ్ళకి ఏదైనా భోజన సదుపాయాలు, పులిహోర లాంటిది కానీ, ఆహార ప్యాకెట్లు కానీ, మంచినీళ్ళు కానీ ఇచ్చే పరిస్థితిలో ఎవరూ లేరు. చాలా దాదాపు 10 గంటలు కావస్తుంది ఉదయం. ఇప్పుడు కూడా కనీసం వాళ్ళకి ఏదైనా ఆహార ప్యాకెట్లు కూడా ఇంతవరకు ఏర్పాటు చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. అట్లానే యువతల రెండో లైన్లో ఒక చెట్టు పడిపోయి కరెంటు పోల్స్ అన్నీ కూడా పడిపోయినాయి, విద్యుత్ ఆపేస్తున్నారు. రాత్రి నుంచి కరెంట్ లేదు. దాన్ని రిస్టోర్ చేయడానికి ఎవరు కూడా ఇంతవరకు రాకపోవడం చాలా బాధాకరమైన విషయం. పదే పదే ముఖ్యమంత్రి గారు చెప్పినా, కలెక్టర్లకి డబ్బులు రిలీజ్ చేసినా కనీసం పునరావాస కేంద్రాలు, ఆహార ప్యాకెట్లు నరసరావుపేట మున్సిపాలిటీలో ఏర్పాటు చేయకపోవడం చాలా బాధాకరం. దీన్ని తీవ్రంగా మేము ఈరోజు మరి ప్రజల తరపున మేము మాట్లాడుతూ తక్షణమే ఇది ఏర్పాటు చేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము 25 కేజీల పులిహార ఈరోజు ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఒక అరగంటలో గంటలో అది వస్తే ఇక్కడ ప్రజలందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమం చేస్తాం. కాబట్టి ప్రభుత్వ పక్కన ఈరోజు నిర్లక్ష్య వైఖరి, ఈరోజు పేద ప్రజలు ఇక్కడ చంద్రబాబు నాయుడు కాలనీలో, ఇటు బరంపేటలో కానీ ముఖ్యంగా పేద ప్రజలు నివసించే ప్రాంతం ఇది. వాళ్ళు ఇళ్ళు కూడా సరిగ్గా ఉండవు, గుడిసెల్లో ఉంటారు. సో ఇలాంటి ప్రదేశాల్లో ఎక్కడైతే ఇళ్ళు తడిచిపోయి ఉన్నాయో, వాటర్ వచ్చాయో వీళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు చేర్చాల్సిన అవసరం ఉంది. పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలి. మున్సిపాలిటీలో జస్ట్ పల్నాడు జిల్లాలో ఈరోజు పునరావాస కేంద్రాలని ఒక ఫోన్ నెంబర్లు ఇచ్చారు, కానీ ఎక్కడ ఏమిటి అనే వివరాలు కూడా ఎవరికి ప్రజలకి అందజేసిన కార్యక్రమం జరగలేదు. ముఖ్యంగా మున్సిపాలిటీలో ఈరోజు ఈ విధంగా ఉంటే ఇక గ్రామాల్లో, పల్లెటూరులో ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అలానే ఈరోజు ఇళ్లల్లోకి నీళ్లు వచ్చి ఇళ్ళు తడిచిపోయిన వాళ్ళకి ఏదైనా డ్యామేజ్, ఇళ్ళు ఏదైనా డ్యామేజ్ జరిగిన వాళ్ళకి తక్షణమే ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంటింటికి 5,000 రూపాయలు ఇచ్చాం మేము. వాలంటీర్ల చేత ఆ రోజు సర్వే చేయించి ప్రతి ఇంటికి 5,000 రూపాయలు అందజేసే కార్యక్రమం చేసాం. ఇప్పుడు కూడా మీరు విఆర్ఓ కానీ లేకపోతే సంబంధిత సచివాలయ ఉద్యోగస్తుల చేత సర్వే చేయించి తక్షణమే వాళ్ళకి ఆర్థిక సహాయం అందజేసే కార్యక్రమం, ముందు ఆహార ప్యాకెట్లు, మంచినీళ్ళు, ఈ రెండు కూడా వాటర్ ప్యాకెట్స్, ఫుడ్ ప్యాకెట్స్ తక్షణమే ఈ యొక్క ప్రాంతానికి అందించాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.